వర్గంలోని అంగన్వాడీ వర్కర్లు అయితేమి, టీచర్లు అయితేమి, వారి ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టి కష్టపడి పనిచేస్తూ ఉన్నందుకు మాకు సరైనటువంటి వేతనం ఇవ్వాలి. అదేవిధంగా అందరూ ఉద్యోగులతో పాటుగా మాకు సమాన హక్కులు కల్పించాలని పదకొండు రోజుల నుంచి దీక్ష చేస్తున్నప్పటికీ ప్రభుత్వంలో చలనం లేకపోవడం అనేటువంటి దుర్మార్గం. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు పాదయాత్రలో పక్క రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు హెచ్చుగానే మీ జీతాలు చెల్లిస్తాము, మీరు మా పార్టీని గెలిపించండి, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మిమ్మల్ని అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా, అదేవిధంగా మీకు రావాల్సినటువంటి పెన్షన్లు కానివ్వండి అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఓడ ఎక్కేటప్పుడు బోటు మల్లన్నని, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టుగా ఇవాళ వాళ్ళని వాళ్ళ యొక్క కోరికలను, వారికి రావాల్సినటువంటి హక్కులను కాలరాస్తూ వారిని ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. రాష్ట్రం అంతా కూడా మా పార్టీ అంగన్వాడీ టీచర్లకు మరియు వర్కర్లకు జీతాలు పెంచాలని గత నాలుగు నెలల నుండి ప్రతి మండలం హెడ్ క్వార్టర్లో కూడా మినిమం స్కేలు వాళ్ళకి ఎంతైతే ఉందో ఇరవై వేలు తగ్గకుండా ఇవ్వాలని చెప్పేసి ప్రతి మండలంలో కూడా నాలుగు నెలల ముందు నుంచి ప్రతి దగ్గర కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అంగన్వాడీ టీచర్లకు ఇరవై ఆరు వేల రూపాయలు నెలకు జీతం ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లకు కానివ్వండి, అదేవిధంగా వారికి రావాల్సినటువంటి హక్కులను వెంటనే కల్పించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. వారి యొక్క హక్కులను, వారికి రావాల్సినటువంటి బకాయిలను అన్ని కూడా చెల్లించాలి. అదేవిధంగా పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇవాళ వాళ్ళకి మద్దతు తెలుపుతూ ఉన్నటువంటి పరిస్థితి.
ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి తలుపు తట్టేటువంటి పరిస్థితి వస్తుంది. మీ చేతిలో ఆయుధం ఉంది, ఓటు అనే ఆయుధం. మీరు దాన్ని ఖచ్చితంగా ఉపయోగించండి. రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు వారి కోరికలు తీర్చినట్లయితే మీరందరూ కూడా ఇంటికి పోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా వారందరూ కూడా బోధన ఉదయాన్నే ఎనిమిది గంటల నుండి వాళ్ళు సాయంకాలం ఐదు గంటల వరకు కష్టపడి పనిచేస్తూ ఉంటే వాళ్ళకి సరైనటువంటి వేతనం ఇవ్వకుండా వేధించడం అనేది బాధాకరం. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్.